శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. అర్జున, నీకు చిత్తశుద్ధి కలిగింది, దృఢమైన వైరాగ్యం ఏర్పడింది, నా యందు నిశ్చలమైన భక్తి కుదిరింది. అందువల్ల నేను చెప్పిన మహావాక్యాల అర్థాన్ని ఆసక్తిగా విన్నావు, అవగతం చేసుకున్నావు, దానితో తత్వజ్ఞానము కలిగింది. చితస్థమైన ప్రపంచాస్త అన్ని విధాల విలయమైనది. ముముక్షు అయ్యావు. ఏకైకము అద్వితీయము అయిన ఈ మహోన్నత భూమికకు నువ్వు చేరుకున్నావు. కనుక రాజోత్తమ, నీకు ఇప్పుడు బ్రహ్మ సాక్షాత్కారం కలిగిస్తాను. దానికి కావలసిన సాధన సంపత్తిని వివరిస్తాను. దత్తచిత్తుడవై ఆలకించు. నిత్యానిత్య వస్తు వివేకం, ఫలభోగ విరక్తి, శమదమాది షట్క సంపత్తి, ముముక్షుత్వం అనే సాధన చతుష్టయాన్ని సమకూర్చుకుని సద్గురువును ఆశ్రయించాలి. శ్రవణ, మనన, నిధిధ్యాస, ధారణాదుల్ని అవలంబించాలి. దయాళుడు అయిన దయాళుడైన సద్గురుతత్వం అసి వంటిది. తత్వ నిశ్చయాకాలైన మహావాక్యాల్ని ఉపదేశిస్తాడు. వాటి అర్థాన్ని షడ్విధ లింగాలతో మనసులో చర్చించుకొని అవధారణ చెయ్యాలి. దీన్నే శ్రవణం అంటారు. శ్రవణం తదిత ప్రోక్త మనధారణ లక్షణం. ఈ మహావాక్యాన్ని క్లుప్తంగా వివరిస్తాను, విను. తత్పదంతో పరబ్రహ్మను, త్వం పదంతో పురుషుణ్ణి అనగా జీవుణ్ణి చెప్పి అసి పదంతో ఈ రెండిటి ఐక్యాన్ని బోధిస్తుంది ఈ మహావాక్యం. తత్ అనేది పరోక్షం, త్వం అనేది సన్నిహితం. త్వంను ఉద్దేశించే తత్పదాన్ని చెప్పింది వేదం. త్వం పదార్థమైన జీవుడు సంసారి, తత్పదార్థమైన పరబ్రహ్మం సంహార విహితం. తత్పదార్థమైన పరబ్రహ్మం సంసార విరహితం. మరి ఇవి రెండు ఏకమవ్వడం ఎలాగా చెబుతాను విను. దేవదత్తుడు అనేవాణ్ణి ఎప్పుడో ఎక్కడో చూశావు. కొన్ని సంవత్సరాలు గడిచాక ముసలివాడై దేవదత్తుని మరోచోట ఎక్కడో మళ్ళీ చూశావు. ప్రదేశము, అవస్థ, యవ్వనము, ముసలితనము వగైరాలన్నింటినీ విడిచిపెట్టి ఆ దేవదత్తుడు ఇతడే అని గుర్తిస్తున్నావా లేదా? అలాగే ఇక్కడ తత్, త్వం అనే పదార్థాలను గుర్తించాలి. త్వం పదానికి సంసారి, అని వాచ్యార్థం నిశ్చయమైంది. మాయావృతుడైన ఆ సంసారి కర్త భోక్త సుఖీ దుఃఖీ అని చెబుతున్నాడు. నిజం ఆలోచిస్తే సచిదానంద స్వరూపుడైన పరబ్రహ్మమే సంసారి. ఇది వాచ్యార్థం. ఇంకా తత్ పదానికి వాచ్యార్థం సర్వజ్ఞుడైన శివుడు అంటే మాయావృత్తమైన పరబ్రహ్మం సృష్టాది కార్యాలు చేస్తూ ఈశ్వరుడయ్యాడు. కనుక ఒక అంశం చిద్రూప పరబ్రహ్మం, ఇది లక్ష్యార్థం. రెండవ అంశం సర్వజ్ఞ పరమేశ్వరుడు, ఇది వాచ్యార్థం. ఇప్పుడు రెండింటిలోనూ రెండవ అవకాశాలుగానున్న వాచ్యార్థాలను తొలగిస్తే రెండింటా మిగిలేది లక్ష్యార్థమైన ఒక్క పరబ్రహ్మమే. ఇలా అల్పుడైన జీవుడు సర్వజ్ఞుడైన ఈశ్వరుడు ఏకమవుతున్నాడు. అంచేత తత్ అనగా ఆది, త్వం అనగా నువ్వు, అసి అనగా అయి ఉన్నావు, అంటే ఆది నువ్వు అయి ఉన్నావు అనే అర్థం అనే మహావాక్యం కుదురుతుంది. కాబట్టి బ్రహ్మమే నువ్వు, నువ్వే బ్రహ్మం, ఇద్దరికీ భేదము లేదు. అంటే దుఃఖిత్వాన్ని పరిత్యజించి త్వం పదార్థమే తత్పదార్థమవుతుంది, నువ్వే బ్రహ్మస్వరూపుడవు అవుతావు. ఈ తత్ త్వం పదార్థాలు పరస్పరం విశేషణ విశేష భావం పొందుతున్నాయి. దుఃఖిత్వాన్ని పరిత్యజించి నువ్వే బ్రహ్మస్వరూపుడవు అనే వాక్యం పరోక్ష జ్ఞాన బోధకం. బ్రహ్మమే నువ్వు అనే వాక్యం అపరోక్ష అనగా ప్రత్యక్ష జ్ఞానబోధకం. ఈ మహావాక్యాన్ని ఇలా ఒక అంశాన్ని విడిచిపెట్టి మరొక అంశాన్ని విడిచిపెట్టకుండా సమన్వయించటాన్ని జహద జహలక్షణ అంటారు. వేదంలో జ్ఞానకాండ అనుసరించిన పద్ధతి ఇది. తక్కిన ఉపాసన కాండ కర్మకాండల తాత్పర్యం కూడా ఇదేనని తజ్ఞుల నిర్ణయం. ఇది స్థూలమంతులకు దుర్జేయం, సూక్ష్మబుద్ధులకు సుజ్ఞేయం. స్మృతిశాస్త్ర పురాణాలన్నీ ఈ మహా అర్థాన్ని ఇలాగే చెప్పాయి. దీన్ని గ్రహింపలేని వారు కొందరు మూడులు పండిత మన్యులై వేదాన్ని ప్రవృత్తి పదం అంటున్నారు. ఇది అసమంజసం. వేద తాత్పర్య నిర్ణయానికి షడ్విధ లింగాలు ఉన్నాయి. వాటిని చెబుతాను, తెలుసుకో.
శాస్త్రంలో ప్రకరణాన్ని ఏ విషయంలో ఆరంభిస్తారో దానితోనే ముగిస్తారు. ఇది ఒక లింగం. ఉపక్రమోప సంహారములు అంటారు. ఆగమాల్లో ఒకే విషయాన్ని పౌనపుణ్యంగా చెబుతుంటారు. దానినే అభ్యాసము అంటారు. ఈ అంశాన్ని ఈ శాస్త్రంతోనే తెలుసుకోవాలి. ప్రమాణాంతరం లేదు అన్వ అన్నట్లయితే అది అపూర్వత అజ్ఞానాంధకారం తొలగిపోవడమే అనే ప్రయోజనమే ఫలం. ఇది నాలుగవ లింగం. చెప్పిన దాన్ని దృఢపరచడం కోసం బహువిధాలా ప్రశంసించడం అర్థనాదం. శాస్త్రార్థ వినిశ్చయంలో తర్క్యాన్ని ఉపపత్తి అంటారు. ఇలా తాత్పర్య నిర్ణయానికి ఆరు లింగాలు ప్రమాణాలుగా ఉన్నాయి. గురువు దగ్గర విన్నదాన్ని వివిధోపాయాలతో యుక్తులతో బాగా పరిచింతనం చేయాలి. దీన్నే మనము దీనినే మననము అంటారు. శ్రుత్వా శ్రుతత్వానికి మననం లేకపోతే అది నిలవదు, జారిపోతుంది. మననం అనేది ఒక యోగాంగం. యోగ సిద్ధిని కోరుకునే ముముక్షువులు ఈ యోగాంగాలను పాటించాలి. ఇది ఎనిమిది అని కొందరు అంటారు, కొందరు ఆరు అని పరిగణిస్తూ ఉంటారు. సంప్రదాయ విశుద్ధి కోసం వాటిని కూడా విశదీకరిస్తున్నాను, గ్రహించు. అష్టాంగ యోగ ఇత్యాహు షడంగ ఇతి చాపరే. యమం, నియమం, ఆసనం, ప్రాణాయామం, ప్రత్యాహారం, ధారణ, ధ్యానం ఇవి సప్తాంగాలు. అష్టమాంగం సమాధినే ఫలము అంటారు. వీటిలో యమ నియమములు రెండు యోగులకే కాదు, ఏ మార్గంలోనైనా అందరికీ సర్వసాధారణంగా ఉండవలసినవే. కనుక ఆసన ప్రాణాయామం నుంచి మొదలుపెట్టి యోగానికి షడంగాలే అంటున్నారు మరికొందరు. ఆసనం సర్వసాధారణమే కనుక ప్రాణాయామం నుంచి పరిగణిస్తున్నారు. సమాధిని సవికల్పమని నిర్వికల్పమని విభజిస్తున్నారు. ఇలా వీరికి షడంగాలే అవుతున్నాయి. మొదటి రెండింటినీ వదిలి సమాధి దైవిధ్యాన్ని అంగీకరించి సప్తాంగములతోనే అష్టాంగ యోగము అన్నవారు ఉన్నారు. వీటిలో యమములు పది. అహింస, సత్యం, అస్థేయం అనగా అచౌర్యం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం, ఆస్తిక్యం, మౌనం, అభయం, అలింగం, లజ్జ నియమాలు కూడా పది. శౌచం, ఆచమనం, స్నానం, స్వాధ్యాయం, ఇజ్వ ముద ఇజ్వమదర్శనం, తపం, జపం, సంతోషం, తీర్థసేవ. జానురువుల మధ్య పాదతలాల్ని ప్రవేశపెట్టి రుజుకాయుడై కూర్చుంటే స్వస్తికం అంటారు. ఇలాంటి ఆసనాలు అనేకం ఉన్నాయి. ఎవరికి ఏది సుఖముగా ఉంటుందో ఆ ఆసనం వేసి యోగ సాధనకు కూర్చోవాలి. నిర్జనము, నిశ్శబ్దము, నిరుపద్రవము, సుఖప్రదము అయిన సమతల ప్రదేశంలో దర్భాసనం పరచి దాని మీద కృష్ణాజినం అనగా జింక చర్మం పరచి సమకాయ శిరోగ్రీవుడై పద్మాసనము మరొకటో వేసి పద్మాసనమో మరి ఒకటో వేసి కూర్చొని యోగాభ్యాసం చేయాలి. స్థిరంగా నిశ్చలంగా పరమాత్మను ధ్యానించాలి. ముందుగా మనసులో ఉండే మలినాలనన్నీ తొలచి వేసేందుకు ప్రాణాయామం చేయాలి. దీనికోసం ఎంత శ్రమ పడినా పర్వాలేదు. ప్రాణవాయువును నియంత్రించగలిగితే మనసును జయించినట్లే. ప్రాణము మనస్సు అనేవి జోడు గిత్తల్లాంటివి. బండిని వేగంగా లాగుతుంటాయి. వీటిలో ఏ ఒక్క గిత్త కొమ్ముకు పగ్గం వేసి అదుపు చేస్తే రెండవ గిత్త కూడా తానంత తానే అదుపులోకి వస్తుంది. అలాగే ప్రాణవాయువుకి పగ్గం వేస్తే మనసు లొంగి వస్తుంది. కొందరు సత్కర్మాచరణతో ముందుకు మనశుద్ధిని సాధించి నన్ను అర్చించి అటుపైన పశ్యప్రాణులు అవుతున్నారు. కొందరు సత్కర్మ ఆచరణతో ముందుగా మనశుద్ధిని సాధించి నన్ను అర్చించి అటుపైన వశ్యప్రాణులు అవుతున్నారు. ఇలా ఏదో క్రమాన మన ప్రాణాలను వశీకరించుకొని మిగతా ధారణాది యోగాంగాలను ఆచరించాలి. ముందుగా ప్రాణాయామం చేసే పద్ధతిని బోధిస్తాను, గ్రహించు. ఇందులో మూడు దశలున్నాయి. ఎడమ ముక్కుతో వాయువును పూరించి ఊపిరితిత్తులో కుంభించి కుడి ముక్కుతో బయటికి విడిచిపెట్టాలి. దీనిని రేచకం అని కూడా అంటారు. ఒక్కొక్క దానికి పదహారు మాత్రల కాలం తీసుకోవాలి. కుంభకానికి పదహారు మాత్రలు కావాలి. పూరకానికి అరవై నాలుగు మాత్రల కాలం, రేచకానికి ముప్పది రెండు మాత్రల కాలం. అన్నీ పదమంజరిటిక. ఎడమ ముక్కుతో పూరించి కుడి ముక్కుతో రేచకం చేసినట్లే కుడి ముక్కుతో పూరించి ఎడమ ముక్కుతోనూ విడవవచ్చు. పూరించి లోపల కుంభించినట్లే వాయువును విడిచి పెట్టి బయటకు కుంభించవచ్చు. ఈ ప్రాణాయామం వల్ల పిండ అనగా శరీరం యొక్క శుద్ధి అవుతుంది. శరీరంలో వాతపిత్తాది ప్రకోపాలు సమస్తము శాంతిస్తాయి. నాడీ ద్వారాలు అన్నీ నిర్మలినాలు అవుతాయి. క్రమాభ్యాసంలో యోగి నిరోగి అవుతాడు. ఈ ప్రాణాయామంలో సబీజము, నిర్బీజము అన్ని రెండు విధానాలు ఉన్నాయి. ప్రణవమంత్ర సహితమైన సబీజం, ప్రణవమంత్రమైన సబీజం, ప్రణవ మంత్రరహితమైన నిర్బీజం. వీటిని సగర్భము, నిర్గర్భము అని కూడా అంటారు. ప్రాణవాయువు ఇలా వశమైన తరువాత విషయ సుఖాలను నుంచి ఇంద్రియాలను మనస్సుతో ప్రయత్నపూర్వకంగా ఉపసంహరించాలి. దీనినే ప్రత్యాహారం అంటారు. దీనినే ప్రత్యాహారం అంటారు. ఇక ధారణ అంటే ఆత్మలో మనసును నిలపడం. ఇది సగుణమని నిర్గుణమని రెండు రకాలు. చెదిరిపోయే మనసును మాటిమాటికి ప్రయత్నపూర్వకంగా బంధించి తెచ్చి ఆత్మలో స్థిరపరచాలి. దీనికి అభ్యాస బలం చాలా కావాలి. అలా స్థిరీకరించడాన్నే ధ్యానం అంటారు. మరికొందరు ఏమన్నారంటే పన్నెండు ప్రాణాయామాలు ఒక ప్రత్యాహారమని, పన్నెండు ప్రాణాయామాలు ఒక ప్రత్యాహారమని, పన్నెండు ప్రత్యాహారాలు ఒక ధారణ అని, పన్నెండు ధారణలు ఒక ధ్యానమని, పన్నెండు ధ్యానాలు ఒక సవికల్ప సమాధి అని చెప్పారు. ఈ అష్టయోగాంగాలతో మనసును స్థిరపరచుకొని అది మనన క్రమం అయ్యాక పరమాత్మను గురించి వేదశాస్త్రాలు చెప్పిన మహావాక్యాల్ని ఏకార్థ సమన్వయంతో మననం చేయాలి. నిరంతర మనవనాన్ని పెద్దలు ధ్యానమన్నారు. సవికల్ప సమాధిని నిధి ధ్యానము అంటారు. నిజాతీయులైన కామక్రోధాదుల్ని నిరసించి అహం బ్రహ్మసి అనే సజాతీయ భావనను నిరంతరంగా ప్రవాహ సదృశంగా సాగించవలసిన స్థితి నిధి ధ్యానం. ఇది సవికల్ప సమాధి. ఇది అల్పయోగులకు దుర్లభం. తత్వమసి అనే మహావాక్యార్థాన్ని షడ్విధ లింగాల సహాయంతో సద్గురు నిర్ధారించి శిష్యుడికి బోధించడం అయ్యాక దానిని శిష్యుడు ధారణ, చింతన, మననం, ధ్యానం వగైరాలతో వశీకరించుకున్నాక అప్పుడు విజాతీయులను నిరసించి అహం బ్రహ్మసి అనే సజాతీయ భావనను ప్రవాహీకరించుకునే స్థితి.
ఇది అల్పయోగులకు ఎంత దుర్లభమో ఆలోచించు. ఈ సవికల్ప సమాధిలో జ్ఞాతృజ్ఞేయ విభాగం ఉంటుంది. అవి కూడా లయమైపోయాక అవిభాజ్య పరతత్వస్థితి నిర్వికల్ప సమాధి. దానినే నిర్వికల్ప సమాధి అంటారు. సోహం అనే అఖండార్థ దృఢ మనోవృత్తితో తద తన చైతన్యం వ్యాపించి ఉంటుంది. అహం బ్రహ్మ బ్రహ్మైవాహం అనే వృత్తి తాలూకు ప్రవాహ దృఢత్వంలో చిత్తు ప్రతిబింబమవుతుంది. సూర్యకాంతమణి యోగంతో దూదిలో అగ్ని రగులుకున్నట్లుగా చిత్రాతిబింబం తలుక్కుమంటుంది. విచక్షణులైన విద్వాంసులకే ఇది సుజ్ఞేయం. ఆ ప్రతిబింబంతో వ్యాప్తమైన ఈ మనోవృత్తి నిర్వికల్ప పరబ్రహ్మాన్ని చూపించి తాను నశిస్తుంది. అంటే ఈ వృత్తికి ప్రయోజనం తమోనాశకు తప్ప స్వప్రకాశ విషయీకరణం కాదు. తమోనాశనంతో వృత్తినాశము అవుతుంది. వృత్తి అనేది ఉపాధి నాశనం అవ్వడంతోనే చిత్ప్రతిబింబం చిత్తు అయిపోతుంది. అప్పుడు అది ఒక్కటే భాసిస్తుంది. కాంతివంతమైన కాంతివంతమైన ఆ పరమానంద స్థితి వర్ణనాతీతం. అది మనోవాక్కులకు అందదు. దీన్ని ఒక చిత్తవృత్తి అని మనసుతోనే దర్శించగలమని చెప్పడం దాని సంగతి అసలు తెలియని వారికి ఏదో కొంత తెలియజెప్పే ప్రయత్నమే తప్ప నిజానికి ఆ పరమానంద స్థితి మనసుకు అందుతుందా, వాక్కులకి అందుతుందా? స్వప్రకాశము నిత్యము అయినా పరంజ్యోతి మనసులకు ఆవలిది, అందరి అందనిది. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహ అని శృతి కీర్తించింది దీనినే. అయితే అజ్ఞానంతో అజ్ఞానాన్ని పోగొట్టినట్లు ఈ చిత్తవృత్తి అనేది దారి చూపించడానికి మాత్రమే పనికి వస్తుంది. ఈ బ్రహ్మతత్వాన్ని గూర్చిన అజ్ఞానాన్ని పోగొట్టుకోవడానికి మాత్రమే ఈ వృత్తి వ్యాప్యత్వం అవసరమవుతుంది. సాధకుడు ఆ దారిన పోగా బ్రహ్మ సాక్షాత్కారం అవుతుంది.
ఆ దర్శనం అయ్యేంత వరకు ఈ వృత్తి ఉండాలి, అటు తర్వాత ఉండకూడదు. ఈ వృత్తి స్వభావ సిద్ధంగానే జ్ఞాతృజ్ఞేయ విభాగం ఉంటుంది కాబట్టే దీన్ని సవికల్ప సమాధి అనడం. వృత్తి కూడా లయమైపోతే అదే నిర్వికల్ప సమాధి. ఇందులో పరతత్వం అవిభాజ్యంగా అనగా జ్ఞాతృజ్ఞేయ విభాగ రహితంగా అనుభూతి అవుతుంది. హో కార్తవీర్యార్జున, నిర్వికల్ప సమాధి స్థితికి చేరుకున్న యోగికి కొన్ని విఘ్నాలు అనగా ఆటంకాలు వచ్చి పడుతూ ఉంటాయి. అవే అనిమాది అష్టసిద్ధులు. యోగి వాటిని ఆశించాడో ఇక భ్రష్టుడయ్యాడన్న మాటే. ఆ సిద్ధులు కూడా నశ్వరములు అని గుర్తించి వాటి జోలికి పోకుండా విరమించుకోవాలి. మనసుకి విక్షేపం కలిగితే దాన్ని వెంటనే శమింపచేసుకోవాలి. మనసు లయమై సుషుప్తిని మనసు లయమై సుషుప్తిని పొంది దాన్ని ప్రబుద్ధం చేయాలి, అనగా మేల్కొల్పాలి. ఇలా నిరంతర జాగరూకుడై యోగి తన మనస్సును ఏ వృత్తులు లేని స్థితికి చేర్చాలి. ఇదే కషాయ పక్వత అంటే, ఇదే అఖండకారత అంటే, ఇదే సమత అంటే. అప్పుడు అప్పుడు అతడు నివాత దీప కలికలా నిశ్చలంగా వెలుగుతూ ఉండాడు. జ్ఞాతృజ్ఞేయ విభాగశూన్యుడై బ్రహ్మాకార స్థితిలో ఉంటాడు. అతడికి ఏ చలనము ఉండదు, ఏ రసాస్వాదనము ఉండదు, ఏ సంగము ఉండదు. వృత్తిశూన్యుడు, బ్రహ్మీభావం పొందినవాడు అయిన ఇటువంటి యోగికి హృదయ గ్రంథి అనగా అహంకార గ్రంథి బ్రద్దలైపోతుంది. సర్వ సంశయాలు పటాపంచలైపోతాయి. కర్మలన్నీ అంతరిస్తాయి. జీవన్ముక్తుడు అవుతాడు. జయ గురుదేవ దత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.